వస్తారు, కలవడం, కూర్చోవడం, మాట్లాడుకోవడం, వారికి కావాల్సిన ఏదైనా ఇష్యూస్ ఉంటే రెగ్యులర్గా మున్సిపల్ ఆఫీస్కి రావడం. సాయంత్రం పూట అయితే అధికారులు అందరూ ఉంటారు. ఉదయం పూట అవుట్డోర్ ఫీల్డ్ విజిట్కి వెళ్తారు ఆఫీసర్లు అందరూ. సాయంత్రం నాలుగు నుంచి ఆరు ఆ టైంలో అయితే అధికారులు అందరూ ఉంటారు, కమిషనర్ గారు ఉంటారు, నేను ఉంటా. నేను తర్వాత కూడా కొత్త మేయర్ అయిపోయిన తర్వాత నేను కానీ కాసిం గారు కానీ ఇద్దరు డిప్యూటీ మేయర్లు ఉంటాం. ఈ ఈ వన్ ఇయర్ సరే ఏదైతే చాలా క్లియర్గా చెప్పాడు నారాయణ సార్, కార్పొరేటర్లు అనేవాళ్ళు మనతో ప్రయాణం చేస్తున్న ప్రతి కార్పొరేటర్కి వాళ్ళకి కావాల్సినటువంటి ఏదన్నా మన వాళ్ళే కొన్ని కొన్ని మన చేతుల్లో ఉండవు, పాలసీ మ్యాటర్స్ ఉంటాయి, గవర్నమెంట్ డిసిషన్స్ రావాల్సి ఉంటాయి, అవి మన చేతిలో. అలా కాకుండా మనం చేయగలిగింది ఈ మన లిమిట్లో మన కార్పొరేషన్ పరిధిలో చేసుకోవాల్సిన ఏదన్నా నా వల్ల నేను ఇక్కడే సార్ చేసి చేస్తాం. కొన్ని ఏదన్నా నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్ళని పెద్ద పనులు ఏదైనా ఉంటే సార్ దృష్టికి తీసుకెళ్ళి పని అయ్యేదానికి ప్రయత్నం చేస్తాం. కొన్ని అవుతాయి, కొన్ని కావు. కొంత స్థానికంగా కొన్ని ఇష్యూస్ వస్తాయి. కొన్ని మనకి ఇప్పుడు నేనున్నాను, అందరూ ఇప్పుడు నేను నేనంటే నాది వేరే ఫస్ట్ నుంచి. ఇప్పుడు మనం మెజారిటీ ఎక్కువ మంది ఎక్కువ మంది అందరం వైసీపీ నుంచి వచ్చాం. స్థానికంగా ఫస్ట్ నుంచి ఉన్న తెలుగుదేశం వాళ్ళతో కొంత ఇష్యూస్ కొన్ని దగ్గర ఉన్నాయి. అంటే ఏదైనా ఇష్యూస్ ఉంటే నా లెవెల్లో నేను మాట్లాడి చేయగలిగింది చేస్తాం, కానీ ఉంటే నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్తాం. చిన్న చిన్న ఇష్యూస్ ఏదైనా అయితే అసలు కార్పొరేటర్ చేయాల్సిన గౌరవం, మర్యాద, రైటు అన్నీ కూడా దగ్గర నుండి చూసుకోవాల్సిన బాధ్యత మీరు అని చెప్పి నిన్న స్పష్టంగా చెప్పాడు. నాకు విజయవాడలో పిలిపించి చెప్పాడు నారాయణ సార్. మనం పోయి కూర్చొని మనం పిలిపించి విజయవాడ పిలిపించి చెప్పాడు. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా మన మీటింగ్ బుధవారం ఉంది. ఇదనే కాకుండా రెగ్యులర్గా మీరు ఏ పనున్నా ఈవినింగ్ టైం ఆఫీస్కి ఫోర్ నాలుగు పైన ఆరు ఆరు దాటితే కూడా అధికారులు కొంతమంది ఇళ్ళకి వెళ్ళి తిట్టుకుంటారు. మనం ఏదైనా పని చెప్పినా ఏడన్నా రా అంటే మనం ఎవరినైనా పిలిచి పని చేయించుకునే అవకాశం ఉంది. ఇష్యూస్ ఏదైనా ఉంటే మనం మన దీంట్లో మనకి వన్ వన్ ఇయర్ లోపే ఎలక్షన్స్ ఉన్నాయి. నారాయణ సార్ చెప్పేదాని ప్రకారం మనకు డెబ్బై ఒకటి అవుతున్నాయి. డెబ్బై ఒకటి ఆప్షన్ ఒక ఎనిమిదో తొమ్మిదో అవుతాయి, డిపెండ్ అంతా ఆల్మోస్ట్ ఎనభై సీట్లు అవుతున్నాయి.